మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోలు నోటిఫికేషన్ అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ ఎక్కడికి. నిఫ్టీ వచ్చేసి 60 పాయింట్ మైనస్, టైం వచ్చేసి 9:53 నిమిషాల్లో 61 పాయింట్ మైనస్ ఉంది. 26,081, ఓపెనింగ్ 26,121, హై 26,144, లో 26,078. ప్రజెంట్ 2681 దగ్గర ఉంది. 61 పాయింట్ మైనస్ నిఫ్టీ నడుస్తుంది. అలాగే నెక్స్ట్ నిఫ్టీ 160 ప్లస్ ఉంది. ఫిన్ నిఫ్టీ వచ్చేసి 64 మైనస్ ఉంది. నిఫ్టీ బ్యాంక్ 76 మైనస్ ఉంది. నిఫ్టీ బ్యాంక్, నిఫ్టీ 100 వచ్చి 40 ఉంది. నిఫ్టీ బ్యాంక్ వచ్చేసి నిఫ్టీ మిడ్ క్యాప్ 95 పాయింట్లు, స్మాల్ క్యాప్ 55 ప్లస్. అలాగే నిఫ్టీ ఆటో 44 మైనస్, FMCG 90 minus, Nifty IT 133 minus. ఇది ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఉన్న సిచ్యువేషన్. టోటల్గా ఎన్ఎస్లో జరిగిన ట్రేడ్ విషయానికి వస్తే 2816 షేర్ ట్రేడ్ జరిగితే అందులో అడ్వాన్స్ వచ్చి 1437, డిక్లైన్ అంటే పడిపోయినాయి 1230, 1292, అన్చేంజ్ 87, 52 వీక్ 59 షేర్లు ఉంటే లోలో ఉన్నాయి 31, అప్పర్ సర్క్యూట్ 41, లోవర్ సర్క్యూట్లో 27. ప్రజెంట్ మార్కెట్ ఈరోజు ఈక్విటీ డెరివేటివ్స్లో మొత్తం టోటల్ ఎన్ఎస్లో జరిగిన వాల్యూ ప్రకారం 72,685 కోట్లు జరిగింది. రోజుకి 3 లక్షల కోట్లు జరిగితే ఆల్రెడీ 1 అవర్లోనే దాదాపు 73,000 కోట్లు జరిగిందని ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మార్కెట్ సిచ్యువేషన్. ఇకపోతే నిఫ్టీలో బాగా కాళ్ళు 26,200 కాలు బాగా జరుగుతుంది. అలాగే పుట్టు వచ్చి 26,100 పుట్టు జరుగుతుంది. ఇది ట్రెండ్ సెట్ చేసిందని చెప్పుకోవచ్చు. అలాగే నిఫ్టీ గెయినర్స్, టాప్ గెయినర్స్ అంటారు వీటిని. ఇందులో ఏ కంపెనీ ఉందో చూద్దాం. వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాలు ఇంట్రాడే కానీ హోల్డింగ్లో చేసేటోళ్ళు కానీ మంచి ఐడియా. ఇందులో ఏ కంపెనీ పెరుగుతుంది దాన్ని బట్టి మనం ట్రేడ్ తీసుకోవచ్చు. నిఫ్టీ 50లో ఉన్న స్టాక్ తీసుకుంటే BEL 2% పెరిగింది, coal India 1%, Adani enterprises, Adani వచ్చేసి 1%, Cipla, Titan, Eicher motor, Apollo hospital, NTPC, Trent, Jio finance, Hindalco, Adani port ఇవి 0.10 నుంచి 1.5% వరకు పెరిగిన కంపెనీలు. ఇక లోజర్ విషయానికి వస్తే సన్ ఫార్మా 1.5% పెరిగింది, Shriram finance 1%, Tata steel, internal, Bajaj finance, Nestle India, JSW steel, TCS, Max health care, ITC, IndiGo, L&T, తర్వాత మారుతి సుజుకి, HDFC life, TFPV, తర్వాత Bharti Airtel, tech Mahindra, Bajaj auto, ICICI bank, Asian paint ఇది 0.5% నుంచి 1.5% వరకు మైనస్ ఉన్న కంపెనీలు. అలాగే నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీలో చూసుకోరికి 12 ఉంటాయి. అందులో హైయెస్ట్ ఐసిఐసిఐ బ్యాంక్ పడ్డది 1%, PNB వచ్చి 0.5%, HDFC, federal bank, bank of Baroda, Kotak Mahindra bank, Axis bank, SBI ఇవి 0.1 నుంచి 0.5% వరకు ప్లస్ మైనస్లో ఉన్నాయి. ఇక ఇండస్ఇండ్ బ్యాంకు ఈరోజు హైయెస్ట్ పెరిగిన దాంట్లో IndusInd, IDFC first bank, AU bank, Canara bank ఇది 0.5% నుంచి 1% వరకు పెరిగిన కంపెనీలు. ఇది ప్రజెంట్ ఉన్న మార్కెట్ సిచ్యువేషన్. అయితే ఈ రోజు ట్రేడ్ చేసుకోవాలంటే ఏం తీసుకోవాలి? ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏ కంపెనీ కొంటే ఈ రోజుకు రాణిస్తుంది, అంటే లాభాలు ఇస్తుంది అనేది ఒక అంచనాకు వచ్చి ఆ ఏ కంపెనీ ఒకసారి చూద్దాం.
వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాలు ఇంట్రాడే పొజిషన్లో ఎవరైనా ట్రేడ్ చేసుకోవాలనుకుంటే అందులో ఏ కంపెనీ, అందులో నిఫ్టీ 500 అని ఉంటుంది. మొత్తం 500 కంపెనీలలో బాగా వాల్యూమ్ జరిగే కంపెనీలు ఏందో దాన్ని బట్టి మనం ట్రేడ్ తీసుకోవచ్చు. ఇది గమనించవలసిన విషయం. వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే కంపెనీలలో నిఫ్టీ క్యాష్ 2 ఒకసారి చెక్ చేస్తున్నా. ఇందులో హైయెస్ట్ పెరిగింది వచ్చి ప్యాన్ కేపీ అని ఉంది. ఇది వచ్చి 13% పెరిగింది. R&B dynamics అని ఉంటుంది, ఇది వచ్చి 12%. తర్వాత అనంతరాజ్ అని ఉంటుంది. అనంతరాజ్ వచ్చేసి 8.5% పెరిగింది. తర్వాత ఫార్మత్ కెమికల్స్ అంటే ఇది కాంబినేషన్, ఇది ఒకటి 9% పెరిగింది. తర్వాత బజీజ్ ప్రాజెక్ట్, ఇది BAJEL అని ఉంటుంది, ఇది 7.5% పెరిగింది, 189 దగ్గర ప్రజెంట్ నడుస్తుంది. రిక్కో ఆటో ఇది వచ్చేసి 5.5%. తర్వాత గ్రీన్ ప్లే అని ఉంటుంది, గ్రీన్ GREENPLY green play ఇది 5% 270 దగ్గర ఉంది. తర్వాత FCL Pintex chemical limited అంటే FCL అంటే 4% 25 రూపాయల దగ్గర ఉంది. మెగా సాఫ్ట్వేర్ ఇది 2% 206 దగ్గర ఉంది. చెప్పే కంపెనీలు ఇంట్రాడే పొజిషన్కి ఎవరైనా ట్రేడ్ చేసుకోవాలంటే కంపల్సరీ స్టాప్ లాస్ పెట్టి ట్రేడ్ చేయవలసింది. స్టాప్ లాస్ లేకుండా ట్రేడ్ చేస్తే అందులో ఎక్కడ దాకా వెళ్తుందో తెలియదు. ఇక ఫైనల్లో చూస్తే రైల్ టెలి అని ఉంటుంది, 6.5% పెరిగింది, 41,00,379 దగ్గర ఉంది. ఇప్పుడు రైల్ టెలి అంటే ప్రభుత్వ రంగ బ్యాంకులు కానీ, ఈ రైల్వే స్టాక్స్ కానీ, ఈ సంస్థలకు బడ్జెట్ 2026 ఫిబ్రవరిలో పెట్టాలన్న న్యూస్ తోటి బడ్జెట్లో భారీ ఎత్తున ప్రకటిస్తున్న అంచనాతోటి ఈ రైల్వే స్టాక్స్ మొత్తం పెరుగుతున్నాయి. అది గమనించవలసిన విషయం. ఇక స్టాక్ మార్కెట్ ప్రజెంట్ 54 పాయింట్ మైనస్లో ఉంది. ప్రజెంట్ ఉన్న మార్కెట్ సిచ్యువేషన్ ఒకసారి చూసినాము. ఇక ఈ రోజుకున్న న్యూస్ ఏముంది, ఒకసారి ఏ కంపెనీకి ఏ న్యూస్ వచ్చింది, అసలు స్టాక్ మార్కెట్లో ప్రజెంట్ ఉన్న కంపెనీలు ఏంటి, ఏం న్యూస్ వచ్చింది ఒకసారి చూద్దాం. వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాలు ఇప్పుడున్న మార్కెట్లో ఏ కంపెనీకి ఏ న్యూస్ వచ్చింది, ఈ న్యూస్ వల్ల మనకు యూజ్ ఏంటంటే మనం వినడం వల్ల ఆ స్టాక్ని కొనేటప్పుడు కానీ అమ్మేటప్పుడు కానీ దాన్ని మనం ఉన్న స్టాక్ని తప్పుకోవడానికి కానీ ఉండడానికి కానీ ఉంటుంది. అది గమనించవలసిన స్టాక్ మనం షేర్ మార్కెట్లో చేసే ప్రతి ఒక్కరి విషయాన్ని గమనించాలి. లేదనుకుంటే అది పెరిగినా కొద్దీ తగ్గినా కొద్దీ అవుతాం. అప్పట్లో మన మార్కెట్లో ఉన్న సిచ్యువేషన్ మనకు తెలియలేకపోతుంది, అది అర్థం చేసుకోవాల్సింది. ఇకపోతే ఇప్పుడున్న మార్కెట్ సిచ్యువేషన్లో ఏ కంపెనీ ఏం న్యూస్, బరువు తగ్గించేందుకు మందులకు ఇంత గిరాకీ. ఏమంటే జనరిక్లకు విడుదలకు స్థానిక కంపెనీ సలహా, దేశీయ ఫార్మా పరిశ్రమకు 4 నుంచి 5% వృద్ధి అవకాశం ఉందనేది ఇది ఒక న్యూస్ వచ్చింది. ఏంది? ఫార్మా కంపెనీ అమెరికా విపణి కోసం తెలుగు రాష్ట్రాల నుంచి కంపెనీలు. ఇది GLP-1 మందుల వల్ల దేశీయ ఫార్మా పరిశ్రమ 4 నుంచి 5% వృద్ధి సాధించే అవకాశం ఉందని ఈ 2025-26లో జరిగే అవకాశం ఉందని చెప్తుంది. దేశంలో 20 కోట్ల మందికి ఊబకాయం. ప్రపంచవ్యాప్తంగా ఔషధ మార్కెట్ $1.7 బిలియన్, సుమారు 153 లక్షల కోట్ల స్థాయిలో ఉంది. ఇందులో మధుమేహం మందుల వాటా 130 బిలియన్ డాలర్లు, సుమారు 1.17 లక్షల కోట్లు కావడం గమనార్హం. ఇది ఆరోగ్యానికి సంబంధించిన న్యూస్. అది ఫార్మా కంపెనీలకు అది ఏమిటో చూసుకోవాలి. ఏఐ వల్ల ఉద్యోగ కోతాలు మన దేశం తక్కువే, IT కార్యదర్శి ఎస్ కృష్ణన్ చెప్తుండ. అయితే పెద్ద షేర్ల కంటే ముందు చిన్న చిన్న పోయాలంటే చిన్న కంపెనీలు ఏ పెరిగినాయి? గత ఏడాది బ్లూ చిప్ది అవా. అయితే ఆకట్టుకొని మధ్య చిన్న స్థాయి షేర్లు గత రెండేళ్లలో ర్యాలీ వల్ల లాభాల స్వీకరణ కారణం. అయితే అందులో ఏ పెరిగిందంటే బిఎస్సి సూచీలో చూస్తే పనితీరు డిసెంబర్ 24 వరకు చూస్తే బిఎస్సి సెన్సెక్స్ 9% పెరిగింది, 9.3%, 7,269 పాయింట్ అన్నమాట. బిఎస్సి మిడ్ క్యాప్ 360, 0.77%. BSE small cap ఇది 6.5%, దాదాపు 7% మైనస్ అయ్యింది, 3,686. అంటే బిఎస్సి స్మాల్ క్యాప్ షేర్లు మొత్తం పడ్డాయి. తర్వాత 2024, 23, 22లో చూస్తే సెన్సెక్స్ వచ్చేసి 2022లో 4.5% పెరిగింది, 2023లో 19% పెరిగింది, 2024లో 8% పెరిగింది. అలాగే మిడ్ క్యాప్ వచ్చేసరికి ఇది 1.5% 2022లో, 23లో వచ్చేసరికి 45%, స్మాల్ క్యాప్ వచ్చేసి 26% అంటే మిడ్ క్యాప్లో. తర్వాత స్మాల్ క్యాప్ చూస్తే 1%, 1.5% 2022లో మైనస్. తర్వాత 2023లో 48% పెరిగింది, 13,747 పాయింట్ అన్నట్టు. తర్వాత స్మాల్ క్యాప్లో ఈ 2024లో 29% పెరిగింది, 12,507. అంటే స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్ విపరీతంగా పెరిగినాయి. ఇది సెన్సెక్స్ అనేది ఇది చూడాలి లార్జ్ క్యాప్లో. అయితే హైయెస్ట్ 52 వారాల కనిష్టం నుంచి అత్యధిక పుంజుకున్న 10 కంపెనీల షేర్లు ఇవి. అవి ఏంటంటే ఒకటి ఫోర్స్ మోటార్ 200% పెరిగింది, అంటే లక్షకి 2 లక్షలు ప్లస్ 1 లక్ష, 3 లక్షలు అయినట్టు. నెట్ వెబ్ టెక్నాలజీ 155% అంటే 1,55,000 పెరిగింది. జీఈ వెర్నో అండ్ టిఎన్టీ అని ఉంటుంది, 152%. ఏథర్ ఎనర్జీ 151, లక్షకు 1,51,000. ఎంసీఎక్స్ 145% అంటే లక్షకు 1,45,000. తర్వాత పోతే జిఎండిసి 141%, ఇది లక్షకు 1,41,000. హిందుస్థాన్ కాపర్ 137%, లక్షకు 1,37,000. ఎల్ఎన్టీ ఫైనాన్స్ లక్షకు 1,35,000. ఆదిత్య బిర్లా క్యాపిటల్ లక్ష 1,33,000. కిర్లోస్కర్ ఆయిల్ అండ్ ఇంజన్ ఇది వచ్చేసి లక్ష ప్లస్ 1,32,000, అంటే దాదాపు ఇవి డబల్ అయిన కంపెనీలు, కొన్ని డబల్ అయిన కంపెనీలు ఉన్న కంపెనీలు. తర్వాత రెండు రెట్లు పెరిగిన దాంట్లో ఫోర్స్ మోటార్ ఉంది. ఇది గమనించవలసిన విషయం. అంటే స్టాక్ మార్కెట్లో 1 ఇయర్లో ఇంత ఇంత రిటర్న్ ఇచ్చిన కంపెనీలు. ఈ 30 కంపెనీల్లో రికవరీ వల్ల 500 నిఫ్టీ 500 కంపెనీలు 30 కంపెనీలు షేర్లు గరిష్ట 52 వారాల కనిష్టాల నుంచి గణనీయంగా పుంజుకున్న కంపెనీలు. ఈ 500 నిఫ్టీ 500 కంపెనీలు అనేది బెస్ట్ అంటే అందులో 500 కంపెనీలు ఈ 52 వారాల లో నుంచి పెరిగిన కంపెనీలు ఈ 10 కంపెనీలు. అందులో హైయెస్ట్ ఫోర్స్ మోటార్ పెరిగిందని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఇన్ఫీ ప్రారంభ వేతనం 21 లక్ష. IT కంపెనీలో అత్యధిక ఎంట్రీ లెవెల్ జీతం ఇదే. ఇది ప్రత్యేక టెక్నాలజీ హోదాతో ఈ ఆఫర్ ఇస్తున్నట్ట 21 లక్ష వేతనం. ఇది ఒక న్యూస్. ఇకపోతే సెమీ కండక్టర్ ఎగుమతులు చేస్తామని హోంమంత్రి అమిత్ షా చెప్పాడు. తర్వాత అదాని 3 ఏళ్లలో 33,000 కోట్లు అవి ఏ కంపెనీలో పెట్టిరో చూద్దాం. ఆయన రంగాలలో కొనుగోలు చేసిన ఓడరేవులు 28,145 కోట్లు పెట్టిండు. సిమెంట్ వచ్చేసి 24,710. వినాలి ఫ్రెండ్స్, మనం చెప్పే విషయాలలో అదాని గ్రూప్ పెట్టిన కంపెనీలలో దాదాపు 33 కంపెనీలు 3 ఏళ్లలో 33 కొనుగోలు చేసి అది 80,000 కోట్ల పెట్టుబడి పెట్టింది. మొత్తం లావాదేవీ విలువ అందులో ఓడరేవులకు 25,145 కోట్లు, సిమెంట్ 24,710 కోట్లు, విద్యుత్ 12,250 కోట్లు, కొత్త తరం వ్యాపారాలకు 3,927 కోట్లు, పంపిణీ సరఫరా 2544 కోట్లు. ఇవే కాకుండా దివాలా ప్రక్రియలో ఉన్న జేపీ గ్రూపులు 13,500 కోట్ల కొనుగోలు చేయాలని అనుకుంటుంది. ఈ లావాదేవీ పూర్తి కాలేదు. మరిన్ని కంపెనీ కొనుగోలు కోసం అదాని గ్రూపు చర్చలు జరుపుతుంది. ఇది 5 ఏళ్లలో 10 లక్షల కోట్ల మూలధన వ్యయం ప్రణాళిక. అంటే డేటా సెంటర్ వ్యాపారాలు, విద్యుత్ పంపిణీ, రోడ్లు, స్థిరాస్తి రంగాల్లో పలు కొనుగోళ్లకు ఈ 3 ఏళ్ల కాలాన్ని అదాని గ్రూప్ పూర్తి చేస్తుందని, ఆ 5 ఏళ్లలో మొత్తం 10 లక్షల కోట్ల మూలధన వ్యయం అవుతుందని, రాబోయే 10 లక్షల కోట్లు చేస్తామని ఈ అదాని గ్రూప్ది ఒక పెద్ద న్యూస్ వచ్చింది, చూసుకోవాల్సింది. సామ్సంగ్ ఇండియా ఐపీఓ లేనట్లే. ఇది ఎలక్ట్రానిక్ వడ్డీ లేని రుణాలు మోడల్ డిఫరెన్స్ ఉన్నదా సామ్సంగ్. తర్వాత 40% డిస్కౌంట్లో స్మార్ట్ ఫోన్ కొనుగోలు రుణం పాయిని అంట. దేశంలో 1,00,000 మించిన పెట్రోల్ బంకులు. ఇది వినాలి ఫ్రెండ్స్, మనము ఇది విషయాలు తెలిస్తే ఎంతెంత జరుగుతుంది బిజినెస్ అనేది. ప్రపంచంలో మనకు 3వ స్థానం. అది ఎట్లా అంటే దేశంలో ఐఓసికి అధిక పంపులు. మన దేశంలో అత్యధికంగా 41,664 పెట్రోల్ పంపులు ఉండగా ఐఓసికి 24,605 కేంద్రాలు, బీపీసీఎల్కి 24,418 పంపులు హెచ్పిసిఎల్ నిర్వహిస్తుంది. అంటే మొత్తం పంపుల గ్రామీణ ప్రాంతాల వాటా చూస్తే దక్షిణాబ్దం 22% కాగా ఇప్పటికి 23, 29% పెరిగింది పెట్రోల్ బంకులు. అయితే టోటల్గా ఈ అమెరికా, చైనా తర్వాత మన దేశం అత్యధికంగా పెట్రోల్ పంపులు ఉన్న కలిగిన దేశాల్లో అమెరికా 1,96,640 ఉంటే చైనా వచ్చి 1,15,228. నెక్స్ట్ స్థానంలో మన ఇండియా ఉంది. అంటే ఈ ఇంత పెట్రోల్ బంకులలో పెట్రోల్ ఇంత సేల్ అవుతుందంటే ఎన్ని బండ్లు మార్కెట్లోకి వచ్చినాయి, దాని సేల్ ఏంది ఒకసారి గమనించాలి. మార్కెట్ ఎక్కడికి వెళ్తుంది అనేది ఒకసారి గమనించాలి. ఎన్విడియా చేతికి గ్రోక్ ఏఐ ఆస్తులు విలువ వచ్చి 1.8 లక్షల కోట్లు. ఇది అమెరికా న్యూస్ ఒకటి. ఇకపోతే ఇది ప్రజెంట్ ఉన్న మార్కెట్ సిచ్యువేషన్లు. ఎవరైనా స్టాక్ మార్కెట్ గురించి ఇంకేమైనా ఆలోచనలు ఉంటే, స్టాక్ మార్కెట్ అంటే ఏంటిది అసలు, ఏంది అసలు ఈ స్టోరీ ఏంది అనేది తెలుసుకోవాలంటే మనం STAR నిమ్మల యూట్యూబ్ కాంటాక్ట్ కావచ్చు. ప్రజెంట్ 44 పాయింట్లు మైనస్లో ఉంది. ప్రజెంట్ వచ్చేసరికి మార్కెట్లో ఉన్న పెరగడం తగ్గడం కామన్ కాకుండా అనేది లాంగ్ టర్మ్లో ఉంటే మంచి రిటర్న్స్ వస్తుంది అనేది మన ఆలోచన, మీ ఆలోచన ఉండాలని కోరుకునేది. ఇకపోతే స్టాక్ మార్కెట్ల గురించి ప్రతిరోజు రెగ్యులర్గా, అంటే ఒక భయం క్రియేట్ అయింది, ఆ భయం పోవాలంటే రెగ్యులర్గా మనం వీడియోలు చేయడం వల్ల మీకు చూసే వాళ్ళకి వింటే మీరు ఏం చూసేలేదు, మన STAR నిమ్మల సప్లై చేసుకోవడం వల్ల డైరెక్ట్ మీకు మనం అప్లోడ్ చేసిన వెంబడే మీకు అందుబాటులోకి వస్తుంది. ఆ ఛానల్లో ఉన్నవి ఒకటి రెండు సార్లు వింటే స్టాక్ మార్కెట్లో ఏ కంపెనీ ఏం జరుగుతుంది ఎంత వివరంగా మీకు పూసగుచ్చినట్టు చెప్పడం వల్ల మీకు కొంచెం ఐడియా ఉంటుంది. స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుంటే వాళ్ళకి ఇది బెస్ట్ స్ట్రాటజీ అన్నట్టు. మనం ఇన్వెస్ట్మెంట్ ఎందుకు పెట్టాలి, దాని గురించి ఏందనేది ఇంకా ఏమైనా కావాలా, న్యూస్ గురించి కావాలనుకున్నా, ఈ కంపెనీ ఫండమెంటల్ టెక్నికల్స్ ఇంకేమైనా కావాలనుకుంటే మన STAR నిమ్మల యూట్యూబ్ కాంటాక్ట్ కావచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజున అప్డేట్. మన STAR నిమ్మల యూట్యూబ్ కాంటాక్ట్ కాండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై.